Hi hello welcome back to my channel. ముందుగా అయితే అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక రీసెంట్గా నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కదా, ఈ మధ్యన కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే మేము ఇల్లు అయితే మారాము, అందుకని చెప్పి ఇక సామాన్లు అవన్నీ సదురుకునేసరికి మా పాపతో నాకు వీడియోస్ తీయడానికి అంతగా కుదరటం లేదు. ఇక సరే అని చెప్పి ఇక వీడియో అయితే స్టా తీద్దామని చెప్పి అనుకొని ఇక మొదలైతే పెట్టాను. ఇక ఏంటంటే మేము రీసెంట్గా ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, ఇక దానికి సంబంధించిన grocery సామాను అవన్నీ తీసుకుందాం అని చెప్పి మెట్రోకి అయితే వచ్చాము. నేను ఇదే రావడం ఫస్ట్ టైం మెట్రోకి అయితే. మా హస్బెండ్ ఇక్కడ బాగుంటాయి, కొంచెం ప్రైజెస్ అవన్నీ తక్కువగా ఉంటాయని చెప్తే సర్లే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చాక ఫస్ట్ టైం రావడం కదా, నాకు ఏవి ఎక్కడున్నాయి ఏంటి అని చాలా కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఏంటంటే అది చాలా పెద్దగా ఉండిద్ది, డీమార్ట్ లాగా కాదు. డీమార్ట్ అంటే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అట్లాగా దేనికి దానికి సపరేట్గా ఉంటాయి కదా. ఇది మెట్రో అయితే అలా కాదు, అంతా ఒక పెద్ద స్టోరేజ్ లాగా ఉండిద్ది. ఇక అందుట్లోనే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ లాగా ఉంటాయి. నేను నాకు అవన్నీ నాకు చాలా కన్ఫ్యూజన్ అయిపోయింది. వీడియో అయితే తీద్దామని చెప్పి అనుకున్నాను, కానీ నాకు ఆ కన్ఫ్యూజన్లో ఏది ఎక్కడ ఏ వస్తువు తీసుకోవాలో అదే చాలా కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఇక వీడియో అయితే నేను అట్లా అట్లా మా హస్బెండ్ కొంచెం తీయమంటే తను ఇలా తీశారు. ఇకైతే నేను ఆ grocery అవన్నీ తీసుకునే కన్ఫ్యూజన్లో ఉండి నేను ఈ మెట్రోలో ఫుల్గా వీడియో అయితే డీటెయిల్గా ఏం తీయలేదు. ఇక ఆ రోజు వీడియో కూడా అక్కడితో ఆఫ్ చేసేసాను. ఇక సండే వ్లాగ్ అనమాట ఇది. ఇక సండే అయితే కొంచెం కంటిన్యూ చేద్దామని చెప్పి స్టార్ట్ అయితే చేశాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇక పాలు పెట్టేశాను, అలాగే ఉప్మా చేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ టిఫిన్ కింద. ఇక ఇక్కడ అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు మా హస్బెండ్కి టైం అయిపోతుంది. ఇక మా హస్బెండ్కి సండే కూడా షాప్ ఉండిద్ది అనమాట. ఇక అందుకని చెప్పి ఇక ఆయన అయిపోయిందా అని చెప్పి అడుగుతుంటే అయిపోయింది ఇంకొక ఫైవ్ మినిట్స్ అని చెప్తున్నాను. ఇక మా హస్బెండ్కి టిఫిన్ అయి పెట్టేశాను, ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇక ఇక్కడైతే లంచ్ వచ్చి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి అయితే చికెన్ తెచ్చారు. ఇక సింపుల్గా చికెన్ కర్రీ అను వైట్ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇక్కడైతే నేను మసాలా అదంతా వేసేసుకున్నాను ముందే. ఇక్కడైతే ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకొని చికెన్ అయితే కుక్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా కుక్ చేస్తాను అనమాట, ఎక్కువగా రిస్క్ పెట్టుకోకుండా. ఇక చికెన్ ప్రిపేర్ చేస్తాను, అలాగే వైట్ రైస్ కూడా స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇక్కడ నేను ఇక రెసిపీ అయితే షూట్ ఏం చేయలేదు, నార్మల్గా చెప్తున్నాను. ఇక ఇక్కడైతే చికెన్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఎసరదంతా పోసేసాను అనమాట.
ఇక లంచ్ వరకు అయితే అలా ప్రిపేర్ అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో అయితే ఎర్రగడ్డ మార్కెట్ పెడతారు కదా, ఇక ఇంకా మిగతా ఇంకేమైనా ఇంటికి సామానం కొంచెం కొంచెం ఉంటాయి కదా, అవి కొనుక్కుందాం అని చెప్పి వచ్చాము ఇటు. ఇక్కడైతే మనకి రీజనబుల్ ప్రైజెస్లో మంచివి దొరుకుతాయని చెప్పి ఈ మార్కెట్కి అయితే వచ్చాము. నాకు బాగా అనిపించింది, కొంచెం మనకి రీజనబుల్గా ఉంటాయి రేట్లు, అన్నీ చక్కగా ఒకే దగ్గర దొరుకుతాయి, మనం అన్నీ కొనుక్కోవచ్చు. ఇక్కడ మనకి ముప్పై రూపాయల సామానంలో అయితే నేను కొన్ని తీసుకున్నాను. ఇక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంటికైతే వచ్చేసాం. మొత్తం ఏం వీడియో తీయలేదండి. నేను ఇంతకుముందు ఒకసారి ఎర్రగడ్డ మార్కెట్ ఇదంతా వీడియో అయితే తీసి పెట్టాను అనమాట, మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇక ఇక్కడ నేను ఏమేమి కొనుక్కున్నానో చూపిస్తున్నాను. డస్ట్బిన్ అవన్నీ చూపిస్తున్నాను. ఇంకా మనకి ఇంటికి కావాల్సినవి అంటే మెయిన్ అవే ఎక్కువ అవసరం అవుతాయి కదా, ఇక అవైతే తీసుకున్నాను. డస్ట్బిన్ ఒకటి, చిన్న బకెట్, ఫ్రిడ్జ్ కవరు, అలాగే కాలకాడ మ్యాట్స్, అలాగే చాట, చిన్నది ఎల్లుల్లిపాయలు వేసుకోవడానికి ఒక బుట్ట తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు అవన్నీ పెట్టుకోవడానికి స్టాండ్. ఈ ఫ్లవర్ అయితే నాకు నచ్చింది ఇక అని చెప్పి ఒకటైతే తీసుకున్నాను. ఇక చపాతీ పీట, కర్ర, ఇక చిన్న చిన్న వస్తువులు అన్నీ తీసుకున్నాను. ఇంకా కొన్ని తీసుకున్నాను. మనకి ప్లేట్స్ అవి పెట్టుకునే స్టాండ్ అదంతా తీసుకున్నాను, కానీ అది ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఇక ఇవన్నీ చూపిస్తున్నాను ఏమేమి కొనుక్కున్నానని. మనకి ఇవన్నీ చాలా తక్కువలోనే పడినాయి. అదే మనం వేరే పెద్ద షాపుల్లో తీసుకుంటే ఎక్కువ రేట్లు చెప్తారు. ఇక్కడ ఏంటంటే మనం బార్గింగ్ చేయాలి. బార్గింగ్ చేసామంటే మనకు అన్నీ చాలా రీజనబుల్గా దొరుకుతాయని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. నాకైతే బెస్ట్ అనిపిస్తుంది ఈ మార్కెట్లో. ఇక అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే స్టాండ్ ఒకటి, అలాగే చపాతీకి కాల్చుకుందాం అని చెప్పి ఇలా ఐరన్ పెనం ఒకటి తీసుకున్నాను. ఇదైతే నాకు వన్ ఎయిటీకే వచ్చింది. ఇక ఇక్కడైతే ఇంటికి వచ్చేసాను కదా, ఇక మా పాపకి కొంచెం వైట్ రైస్ అయితే పెట్టేశాను. అలాగే మా కోసం అని చెప్పి చపాతీ పిండి కలుపుకున్నాను. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ పొద్దున్నే ఉంటే సే అదే సరిపోయింది మాకు. ఇక ఇక్కడతో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే please like and subscribe to my channel. ఓకేనండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.